Hello, మీ పేరేంటి?
hi, చంద్రిక.
చంద్రిక. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ చదువుతున్నారు? ఏం చదువుతున్నారు? ఎన్నో ఇయర్ చదువుతున్నారు?
ఇప్పుడు third year degree BZC నుంచి వచ్చా, వివేకానంద డిగ్రీ కాలేజ్.
okay. ఓకే.
నేను ఇంటర్మీడియట్ జేఎంజే కంప్లీట్ చేసా.
ఓకే.
ఇప్పుడు మా స్టాల్ బొరుగుల మిక్చర్, జామా ముక్కలు, మెహందీ టాటోస్.
ఓకే. మీరే మొత్తం లేకపోతే పార్ట్నర్స్ ఎవరైనా?
Partners
ఎవరు, ఎంతమంది?
7 members.
7 members. వాళ్ళు ఉన్నారా ఇక్కడ? చూపించండి వాళ్ళు కూడా కొంచెం.
My friend Gauri, Gauri friend Kalyani, Gauri friend Kalyani,
Gauri ఒకసారి కొంచెం మమ్మల్ని camera face చేయించండి. ఓకే.
జ్యోతి, Shivasai Lakshmi, ఇంకొక ఫ్రెండ్ డెవిల్ హౌస్లో డెవిల్.
జ్యోతి, Shiva Sai Lakshmi. Okay okay done. మీరందరూ కలిసి ఈ ఐటమ్స్ చేశారన్నమాట. మీరు ఏమి ఐటమ్ చేశారు?
బొరుగుల మిక్చర్, జామ ముక్కలు
బొరుగులు మిక్చర్. ఓకే ఓకే. అంటే అయిపోయాయా ఉన్నాయా?
సేల్ చేసాం.
అయిపోయాయి.
Yes,
Okay, very nice. అంటే బయట వాళ్ళు కొన్నారా, ఓన్లీ మీ కాలేజ్ వాళ్ళు కొన్నారా?
మా కాలేజ్ స్టూడెంట్స్ బయట నుంచి వచ్చే వాళ్ళు
ఎంత వచ్చింది అమౌంట్ మొత్తం?
ఇప్పుడే జస్ట్ ఇప్పుడే తెచ్చా, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడే. ఓకే, ఇప్పుడే స్టార్ట్ చేశారు, మొత్తం అయిపోయింది. మళ్ళీ ఏమైనా ప్రిపేర్ చేయగలుగుతారా?
చేయగలం.
ఒకసారి చూపించండి ఎలా చేస్తారు ఏంటి అని. మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం ఏ విధంగా చేయాలి ఏంటి అని. చేయండి, ఏమేమి వేశారు ఏంటి అని.
ఆనియన్, టమోటా,
ఫస్ట్ బొరుగులు వేశారు, అది చెప్పలేదే, చెప్పాలి.
మిక్చర్,
ఓకే.
పల్లీలు కావాలనుకున్న వాళ్ళకి పల్లీలు,
ఓకే డన్. నాకు చెప్పండి, నేను అందిస్తాను మొత్తం.
సాల్ట్,
ఓకే. సాల్ట్, మిర్చి,
కారం,
డన్. నెక్స్ట్ ఇదేంటి?
చాట్ మసాలా,
చాట్ మసాలా. Okay done.
మిరియాల పొడి,
మిరియాల పొడి
కొత్తిమీర,
లైట్లో. నెక్స్ట్ వీటిలో ఏంటో యాడ్ చేస్తారు కదా వాటర్ టైప్లో, లెమన్ జ్యూసా?
లెమన్.
Okay okay, very nice. చూస్తుంటే నోరు ఊరిపోతుంది అసలు. సో నెక్స్ట్ జామ ముక్కలు అంటే ఇవి తిన్న తర్వాత అది జామ ముక్కలు తినాలనా ఆ ఉద్దేశంతో పెట్టారా?
అలా అని కాదు, అది వాళ్ళ విష్.
ఓకే ఓకే, అంటే తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, కంపల్సరీ అయితే ఏం కాదు. ఓకే ఓకే ఓకే. ఇలా చూడండి, ఈ విధంగా అనమాట బొరుగులు మిక్చర్ అనేది చూడడానికి ఎంత బాగుందో కదా, it's very nice. చేసిన కొద్దిసేపటికే మొత్తం అంతా ఫినిష్ అయిపోయింది, అంత బాగా చేశారంట వీళ్ళు. హలో, మీ పేరేంటి?
షేక్ యాస్మిన్.
షేక్ యాస్మిన్. మీ పేరు? సయ్యద్ మొబీనా. ఓకే, మీరిద్దరు కలిసి ఇవి చేశారన్నమాట. ఏంటి? Sweet lollipop, sweet corn.
Sweet corn.
Okay, very nice. Sweet lollipops అంటే మీరు ఓన్గా నేర్చుకున్నారా లేకపోతే ఎవరైనా నేర్పించారా?
అంటే మా నాన్నమ్మ వాళ్ళు నేర్పించారు.
నేర్పించారు. అంటే వాళ్ళే ఇప్పుడు మీకు ఇక్కడ చేయడానికి కూడా కారణం వాళ్ళే సజెస్ట్ చేశారు ఇది చేస్తే బాగుంటుందని.
వాళ్ళే.
ఓకే, ఒకసారి చూపిస్తారా మీ చేసిన ఐటమ్?
Sweet corn.
Sweet corn. Wow, అంటే ఏ విధంగా చేశారండి ఈ స్వీట్ కార్న్ అనేది?
అంటే బాయిల్ చేస్తామండి, ప్యాకెట్స్ దొరుకుతాయి.
ఓకే ఓకే,
చేసిన తర్వాత అవి మసాలాస్ వేస్తాం.
మసాలాస్ అంటే ఏమేమి మసాలాస్ అండి?
అంటే salt, chilli powder, chaat masala,
ఈ మూడు ఐటమ్స్ పైన lemon.
Lemon.
Okay, very nice. Sale అయిపోయిందా మొత్తానికి?
అయిపోయింది, ఇంకా కొన్ని ఉన్నాయి.
ఇంకా ఉంది. ఓకే, ఎంత అమౌంట్ వచ్చింది?
ఇప్పటికి అమౌంట్ 150, 200 వచ్చింది.
1 అవర్లోనే 200. గ్రేట్ అసలు, <laughs> వెరీ నైస్. నెక్స్ట్ మీరు చేసింది
స్వీట్ లాలీపాప్ బెల్లంతో చేస్తాను.
స్వీట్ లాలీపాప్సా? వా వా, వెరీ నైస్. స్వీట్ లాలీపాప్స్ అంటండి వీళ్ళు. మీ పేరు?
సయ్యద్ ముబీనా.
సయ్యద్ ముబీనా చేసినటువంటి స్వీట్ లాలీపాప్ మీరు కూడా చేశారు, ఇద్దరు కలిసి చేశారు కదా.
షేక్ యాస్మిన్ చేసింది.
ఇవి స్వీట్ లాలీపాప్స్. అండ్ ఎంఐ యాస్మిన్ చేసిన
ముబీనా చేసిన స్వీట్ కార్న్.
స్వీట్ కార్న్ అనమాట. నిజంగా చాలా గ్రేట్ అసలు. ఇంత చిన్న వయసులో వంటలు చేయడం అసలే ఈ జనరేషన్లో ఉన్న అమ్మాయిలకైతే అసలు వచ్చేవి కూడా కాదు. అలాంటిది ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు చాలా అద్భుతంగా అదేవిధంగా టేస్ట్గా కూడా చేస్తూ ఉన్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి ఈ కాలంలో. So once again thank you ఇద్దరికి.